శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతి నమః. ఇప్పుడే గుంటూరులో ఉన్నటువంటి అనేక కార్యక్రమాలు ముగించుకొని నెల్లాళ్లపాటు స్కాంద పురాణాన్ని ప్రవచనం చేసి మళ్ళీ ప్రణవపీఠంలో సత్యధర్మేశ్వర స్వామి వారి సన్నిధానానికి ఏం చేసాం. 108 కలశములతో స్వామివారికి ఇప్పుడు అభిషేకం చేస్తున్నాం. శ్రీ సత్యధర్మేశ్వర స్వామి వారికి ఈ శ్రావణ పూర్ణిమ సందర్భంగా ప్రదోషకాల సమయంలో అభిషేకం చేయాలని నా సంకల్పం. భగవంతుడి అనుగ్రహం వల్ల మధ్యాహ్నం గుంటూరులో ప్రవచనం ముగిసింది. వెంటనే పరుగును వచ్చాం. ఆ స్వామి అవ్యాజ కరుణామూర్తి కనుక అభిషేకం చేసుకునే భాగ్యం ప్రసాదించాడు. ఈ అభిషేక దృశ్యం మన భక్తులందరూ చూడండి. మృత్యుంజయుడైన పరమాత్మ యొక్క అనుగ్రహం పొందండి. శ్రీ సత్యధర్మేశ్వర కటాక్షం ఉంటే అకాల మృత్యువులు తొలగిపోతాయి. మళ్ళీ మళ్ళీ గురువుగారు చెబుతున్నారు అనుకోకుండా ఒక విషయం మాత్రం దృష్టిలో పెట్టుకోండి. ఏమిటంటే అది ఎట్టి పరిస్థితుల్లో నా దగ్గరికి రాగానే నాకు వెంటనే మోక్షం వచ్చేయాలి, నేను పైకి వెళ్ళిపోవాలని కోరకండి. అలా కోరి కొంతమంది కుర్రవాళ్ళు వెళ్ళిపోతున్నారు. ముందు ఇహం తర్వాత పరం రెండూ పొందాలని కోరుకోండి. రావడంతో మేము పైకి వెళ్ళిపోవాలి పైకి వెళ్ళిపోవాలి అంటే ఏమవుతుంది? 10 సార్లు ఆ స్వామివారి సంకల్పం అలాగే అవుతుంది. అందువల్ల నాయనలారా, మీరంతా ముందు ఇహం తర్వాత పరం పొందాలని కోరుకోండి. అది ధర్మం, సృష్టి ధర్మం అది. ఇప్పుడు శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతి నమః. 4 భాగవత సప్తాహాలు దిగ్విజయంగా పూర్తయ్యాయి నిన్నటితోటి. ఇవాటితోటి నెల్లాళ్ల పాటు స్కాంద పురాణాన్ని ప్రవచించిన ఆ కార్యక్రమం కూడా పూర్తయింది. అందుకని ఇవాళ శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ పరమాత్మ కళ్యాణం ఇక్కడ జరుగుతోంది. రుక్మిణి కళ్యాణం ప్రతి భాగవత సప్తాహానికి మనం చేస్తూ ఉంటాం. అందుకని ఇవాళ ఈ శ్రావణ పూర్ణిమ నాడు ఇప్పుడే రుక్మిణీ కళ్యాణాన్ని కూడా ప్రారంభించుకుంటున్నాం. సత్యధర్మేశ్వరుడికి ఏమో 108 కలశాలతో అభిషేకం పూర్తయింది. ఇప్పుడు కళ్యాణం అవుతుంది. రేపు ఉదయం లక్ష్మీనారాయణ హోమం కూడా ఉంటుంది. భాగవత సప్తాహాలు పూర్తయిన శుభ సందర్భంగా శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత గోవిందుడికి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకోండి. సచ్చిదానంద రూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మ కీ జై. హర నమః పార్వతీ పతయే. హర హర మహాదేవ. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః.
చూసేసా పట్టి అది.
సరే.